Hi friends, welcome back to Kiranmayi, మీ తెలుగమ్మాయి. జున్ను అయితే వాళ్ళ అన్నయ్యలకి రాఖీ కట్టడానికి రెడీ అవుతుంది. చూడండి, వాళ్ళ పెద్దమ్మ చెప్తుంది ఇలా బొట్టు పెట్టాలి నాన్న అని చెప్తూ ఉంది. ఇంకా తను ఎలా చెప్తుంది అలా తనని ఫాలో అవుతుందన్నమాట. తినైతే వాళ్ళ పెద్దన్నయ్య అనమాట. తనకి ఫస్ట్ రాఖీ కడుతుంది. ఈసారి అయితే జున్నుకి బాగా నచ్చిన రాఖీలు తెచ్చుకుంది. తనే స్పెషల్గా షాప్కు తీసుకెళ్ళింది. ముందు రోజే, నిజం చెప్పాలంటే ముందు రోజే మా ఇంట్లో సెలబ్రేషన్ స్టార్ట్ అయినట్టు అనిపించింది నాకు అయితే ఈసారి. అన్నీ వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా తనే దగ్గరుండి తన ఇంట్రెస్ట్తో తనే తీసుకుంది. ఇప్పుడు వాళ్ళ రెండో అన్నయ్యకి, చిన్న అన్నయ్యకి కూడా రాఖీ కడుతుంది. చూడండి, బ్రాస్లెట్ టైప్ రాఖీలు తీసుకుంది ఈసారి. చూడండి, తనకి ప్రెస్ చేయడం రావట్లేదు. ఇంకా వాళ్ళ అన్నయ్యనే చూస్తున్నాడు, నేనే చేసుకుంటానులే అని చెప్తున్నాడు. అది రాఖీ అయితే అయిపోయింది. ఇంకేం చేయాలి అని ఆలోచిస్తుంది. చూడండి ఎలా ఇస్తుందో హారతి. పెద్దన్నయ్యకు చిన్నన్నయ్యకి ఇద్దరికి. జున్నుకి బాగా ఇష్టమైన పండుగలు అంటే రాఖీ పండుగ, వినాయక చవితి అనమాట. దానికోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు అడుగుతుంది ముందు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. తర్వాత తన బర్త్డే అనమాట. చూడండి, స్వీట్స్ పెడుతుంది అన్నయ్యకి, పెద్ద అన్నయ్యకు, తర్వాత చిన్న అన్నయ్యకు. చూడండి, అన్నయ్యలకైతే అక్షంతలు ఇచ్చింది. ఇంకా ఆశీర్వాదం తీసుకుంటుంది. తనకు అలా బాగా ఇష్టం అనమాట ఇలా అక్షంతలు వేయించుకోవడం అంటే. ఇప్పుడు చిన్నన్నయ్య. వాళ్ళ అన్నయ్యలకి ఇద్దరికి ముద్దు పెడుతుంది. ఇంకా వెయిట్ చేస్తుందన్నమాట. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు, వీడు చిన్నోడు అనమాట. ఇది సెకండ్ టైం అనమాట జున్ను రాఖీ కట్టేది. ఫస్ట్ టైం రాఖీ కట్టినప్పుడు వాడు బాగా ఏడ్చాడు. ఇంకా మార్నింగ్ నుంచి ఒకటే చెప్తుంది, ఈసారి సెకండ్ టైం రాఖీ కడుతున్నా నువ్వు ఏడవకుండా ఉండాలి అని చెప్తుంది.
ఇంకా ఎలా కట్టాలని ప్రాసెస్ చెప్తూ ఉంటే చూస్తూ ఉంది. అదిగో తమ్ముడికైతే రాఖీ కట్టడం స్టార్ట్ చేసింది. మా చిన్నోడికైతే బాగా నిద్ర వస్తుంది. అది కొత్త ప్లేస్ అయ్యేసరికి వాడికి ఏడుపు వచ్చేస్తుంది. చూడండి, లాస్ట్ ఇయర్ ఏడ్చావు, ఈ ఇయర్ ఏడుస్తున్నావు అని కొడుతూ ఉందనమాట. జున్ను కొట్టిందని మళ్ళీ వాడు రిటర్న్ కొట్టినాడు. చూసారు కదా, అది బంధం అంటే. చూడండి, మళ్ళీ సైలెంట్ అయిపోయారు ఇద్దరు. ఇంకో స్వీట్ తిను అని అంటే వాడు అస్సలు తినట్లేదు. నువ్వు తినకపోతే ఏం లే, నాకన్నా పెట్టు అని ఇంకొక స్వీట్ ఇచ్చి మరీ పెట్టించుకుంది వాళ్ళ తమ్ముడి దగ్గర. చూడండి ఎలా హారతి ఇవ్వాలి అని అడుగుతూ ఉందనమాట. ఇంకా రాఖీ కట్టేది అయిపోయింది కదా. ఇంక చూడు, అరే అక్షంతలు వెయ్యిరా, అన్న వాళ్ళు వేశారు, నువ్వు కూడా నాకు వెయ్యిరా అక్షంతలు అని అడుగుతుంది. అప్పుడు అందరు చెప్తున్నారు, చిన్నోడు కదా వాడికి నువ్వు వెయ్యాలమ్మ అక్షంతలు అని చెప్పారు. ఇది మా ఫ్యామిలీ ఫోటో. మా అక్క, మా బావ, ఇద్దరు పిల్లలు, నేను, మా హస్బెండ్, మాకు ఇద్దరు పిల్లలు అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.